Welcome to E6TV. ప్రణాళికాబద్ధంగా పనిచేసే ప్రభుత్వం మాది అన్నారు జగ్గంపేట నియోజకవర్గ ఎమ్మెల్యే Jyothula Nehru. జగ్గంపేట మండలం మల్లిసాలలో పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజా అవసరాలకు అనుగుణంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. ఏ పని చేయలేని వారు కుటుంబంలోని వారికి భారం కాకూడదని కూటమి ప్రభుత్వం భరోసా కల్పించేందుకు 4 రకాల్లో పెన్షన్లు అందిస్తుందన్నారు. వారికిచ్చే పెన్షన్ల సొమ్ము నుండి ఇంటి పన్ను బకాయిలను తగ్గించుకుంటే అటువంటి అధికారులను సస్పెండ్ చేస్తామన్నారు.
బతకలేనోడికి ఇచ్చేటటువంటి కార్యక్రమం. ఆ ఇంట్లో ఆదాయం తెచ్చేవాడు ఉంటాడు, ఆదాయ వనరు ఉంటుంది, కానీ ఆడికి ఈడు బరువు కాకూడదు. ఆ ఉద్దేశంతో, ఎందుకంటే ఇక్కడ బతకడానికి ఇచ్చే కార్యక్రమం కాబట్టి దీంట్లో తగ్గించుకోవడానికి లేదు. అక్కడ ఆ కుటుంబంలో ఆదాయం తెచ్చుకునేవాడు.